హాయ్ అండి, welcome back to my channel. చూడండి మేఘాలు చూడండి ఎలా కదులుతున్నాయి. ఇందాక పక్షులు వెళ్ళినాయి, కనబడుతున్నాయా? ఇందాక వెళ్ళి చాలా వెళ్ళి తీద్దాం అంటే మిస్ అయ్యాను. ఎలా కదులుతుందో చూడండి మేఘాలు. బాబా చాలా స్పీడ్గా కదులుతున్నాయి. మరి వీడియోలో అంతగా అనిపించట్లేదు ఏంటో మరి, ఎంత స్పీడ్గా వెళ్తున్నాయో కనిపిస్తుందా చూడండి. బర్డ్స్ ఇప్పుడే బయటకు వచ్చినట్టున్నాయి వాన ఆగిందని. Montha తుఫాన్ అంటున్నారు కదండి, అందుకే ఈ ఎఫెక్ట్ వచ్చేస్తుంది. చూడండి మేఘాలు ఎలా కదులుతున్నాయో, చాలా స్పీడ్గా కదులుతున్నాయి. వీడియోలో ఏమో తెలియడం లేదు. వర్షానికి మా చెట్లు చూడండి ఎలా అయిపోయినాయో, పాడైనాయి కదా. చూడండి ఎలా అయిపోయింది అరటి చెట్టు.
మునగ చెట్టు కూడా వాలిపోయింది. చూడండి ఎలా కదులుతుందో. మా హౌస్ని ఒకసారి చూస్తారా బయట నుండి? బాగుంది కదా. కనీసం 100 సబ్స్క్రైబర్స్ అన్నా వస్తే వీడియో తీసి పెడదాం అనుకున్నా, ఇంకా రీచ్ కాలేదు. చూడండి అసలు ఎంత బాగుందో నేచర్, అసలు నేచరేనండి. ఏం ఒకటే వెళ్తుంది, ఇందాక ఎన్ని వచ్చినాయి పక్షులు ఆడుకుంటున్నాయి, తిరుగుతున్నాయి గుండ్రంగా. గాలికి అరటి చెట్లు చూడండి ఎలా అయిపోయినాయి. ఇంకోండి పక్షులు అక్కడ కనిపించినాయి. అదిగోండి అదిగోండి కింద నుండి వెళ్తున్నాయి. ఇదిగోండి గుంపు. ఏం మళ్ళీ ఇటు వెళ్ళిపోయినాయి. తుఫాన్ అంటే ఏంటో అనుకున్నా, అసలు మేఘాలు చూడండి ఎంత ఫాస్ట్గా కదులుతున్నాయి. కనిపిస్తుందా చూడండి, అదిగోండి అక్కడ ఎంత ఫాస్ట్గా కదులుతున్నాయి. ఇదిగోండి పక్షులు మీకు కనిపిస్తున్నాయి. పక్షులు వెళ్ళిపోయినాయి. అదిగోండి అవి బయటకు వచ్చి ఎంజాయ్ చేస్తున్నాయి. ఎలా ఎంజాయ్ చేస్తుంది, వెళ్ళిపోతుంది. ఇక్కడ పావురాలు వాళ్తాయండి. ఆ ఇంట్లో ఎవరు ఉండరు, పావురాలు వాళ్తాయి అక్కడ. తుఫాన్ చూడండి, గాలి మాత్రం మామూలుగా రావట్లేదండి. మీకు చూడండి.
ఓకే, బాయ్ అండి. చూసారు కదా, చాలా చలిగా ఉంది, ఇంట్లోకి వెళ్తున్నాను ఇంకా. ఓకే, బాయ్ అండి.